అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ కొడుకు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఇక కథలోకి వెళ్ళిపోదామా? తాతయ్య, బస్సు వచ్చేసింది. పిల్లల అరుపుతో ఈ లోకంలోకి వచ్చాను. హడావిడిగా పిల్లలిద్దరినీ స్కూల్ బస్ ఎక్కించాను. వారి బుట్టలు, బ్యాగులు సీటు కింద పెట్టే పనిలో నేనుండగా నా మెడ చుట్టూ తమ చిన్ని చిన్ని చేతులు బిగించి నా మొహాన్ని ముద్దులతో నింపారు ఇద్దరు. బాయ్ తాతయ్య అని కిలకిలా నవ్వుతూ బస్సు లోపలికి పరిగెత్తారు. మనసు దూదిపింజైంది కాసేపు. వెనక్కి తిరుగుతూ ఉండగా కాస్త బస్సు ఆపండి అంకుల్ అంటూ వెనక నుండి ఓ ఆడగొంతు అభ్యర్థన. అది నా స్నేహితుడు శివరాం కోడలు సుమది. కాలనీ రోడ్లు ఇరుగ్గా ఉండడం వల్ల స్కూల్ బస్సులు లోపలికి రాలేవు. అర కిలోమీటరు నడిచి మెయిన్ రోడ్డు మీద అరగంట బస్సు కోసం వెయిట్ చేయక తప్పని పరిస్థితి. సుమ దాదాపుగా పిల్లల్ని లాక్కొస్తున్నట్లుగా పరిగెత్తుకొచ్చి వారిని బస్సులోనికి ఎక్కించేసింది. బస్సు కదిలేదాకా ఆగి నింపాదిగా సుమతో పాటు నడుస్తూ, ఏమ్మా ఈరోజు ఆలస్యమైనట్టుంది అంటూ ఆరా తీశాను. ఈ ఊర్లోనే ఓ పెళ్ళికి వెళ్ళాలంకుల్, ఆ ఏర్పాట్లలో పడి అంటూ నవ్వింది. కనీసం బస్సు ఎక్కించే పనైనా మా శివరాంగాడికి పురమాయించలేకపోయావా అన్నాను సాలోచనగా. ఈ వయసులో ఆయన్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు అంకుల్ అంటూ వాళ్ళ ఇంటి బాట పట్టింది. ఎంతైనా శివరాం అదృష్టవంతుడు అనిపించింది. కొడుకు కోడలు ఒక్క పని చెప్పరు తనకు. ఈ ఒక్క విషయంలో తప్ప చాలా విషయాల్లో నాకు శివరాంకు పోలికుంటుంది. ఇద్దరం పనిచేసింది ఒక ఆఫీస్లోనే. ఇద్దరికీ ఒక మగ సంతానమే. వారికి ఇద్దరేసి పిల్లలు. ఆ నలుగురు కూడా ఒకే స్కూల్లో చదువుతారు. శివరాం భార్య రెండేళ్ల క్రిందట కాలం చేస్తే నా భార్య వరలక్ష్మి ఈ మధ్య నాకు దూరమైంది. ఇంట్లోకి అడుగు పెట్టగానే ఎదురుగా సోఫాలో నవ్వుతూ నా భార్య. తన జ్ఞాపకాల పరిమళం నన్ను తాకింది. తాను సాదాసీదా ఇల్లాలుగానే నా జీవితంలోకి ప్రవేశించింది. ఆ తర్వాతే తనేంటో అర్థమైంది. మా ఊర్లో మాది లంకంత కొంప, ఇంటికి సరిపోయేంత జనం, బండెడు చాకిరి నవ్వుతూ చేసేది. గుట్టుగా సంసారాన్ని నెట్టుకొచ్చేది. అతి కష్టం మీద పొదుపు చేసి కొంత డబ్బు దాచుకునేది. అది చీరలో నగలో కొనుక్కోవడానికి అనుకుంటే పొరబడినట్లే. అనాథ వృద్ధుల అవసరాలు తీర్చడానికి మా బాబు పుట్టినరోజుతో సహా మా ముగ్గురు పుట్టినరోజులు, మా పెళ్లి రోజు వృద్ధాశ్రమాల్లో ముసలివాళ్ల మధ్య జరిగేవి. వృద్ధులంటే తనకెంతో జాలి, దయ.
దానికి ఒక కారణం ఉంది. వరలక్ష్మి పెళ్లి తర్వాత తనతో పాటు అదృష్టలక్ష్మిని కూడా మెట్టినింటికి తెచ్చుకుంది. ఇలా ఎందుకన్నానంటే మా పెళ్లి తర్వాత ఆమె పుట్టింట్లో దరిద్రమే తాండవించింది. ఆమె తల్లిదండ్రులు చివరి రోజుల్లో కొడుకుల నిరాదరణకు గురై చనిపోయారు. నా వరం బాధ చూడలేక వారిని నా దగ్గరికి తెచ్చుకోవాలని అనుకున్నాను. కానీ నా బాధ్యతలు నన్ను ఆ పని చెయ్యనివ్వలేదు. అందుకే వరలక్ష్మి ఆ వృద్ధుల్లో తన తల్లిదండ్రుల్ని చూసుకుంటూ ఉంటే నేను అడ్డు చెప్పలేదు. వరలక్ష్మి తన తల్లిగారింటి నుంచి పెద్దగా పెట్టుపోతలకు నోచుకోలేదు. పెద్ద సంసారం కాబట్టి నేను కొనిచ్చేది తక్కువే. అందుకే మనం కాస్త కుదురుకున్నాక దాన ధర్మాల సంగతి చూద్దాం. కనీసం ఇలాంటి ప్రత్యేక సందర్భాలకైనా చీరలో నగో కొనుక్కో అనేవాణ్ణి. మనిషి చావు చెప్పిరాదు కదండి. మంచి పనిని దాటవేసుకుంటూ వెళితే మన చివరి రోజుల్లో ఒకరి చేత సేవ చేయించుకునే పరిస్థితికి వస్తాం కానీ ఒకరికి సేవ చేసే సత్తువ మనకెక్కడుంటుంది అనేది. అలాంటి ఉన్నత భావాలున్న నా వరం పుట్టినరోజు వారం రోజుల్లో రానుంది. ఆమె పేరు మీద కొందరు వృద్ధులకు అన్నదానం చేయాలని ఉంది. శివరాంని అడిగితే చక్కని సలహాలు చెప్తాడని అనిపించింది. అందున వాణ్ణి చూసి చాలా రోజులైంది. శివరాం పెరట్లో మామిడి చెట్టు కింద కబుర్లు అనుకోగానే నా అడుగులు ఉత్సాహంగా వాళ్ళింటి వైపు పడ్డాయి. శివరాం ఇంటి గేటు తీసే ఉంది. కానీ ఇంటికున్న తాళం నన్ను వెక్కిరించింది. నిరాశగా వెనక్కి మళ్ళుతూ యథాలాపంగా మామిడి చెట్టు వైపు చూశాను. ఆశ్చర్యం, అక్కడ చెట్టు లేదు. ఆ స్థానంలో ఓ రేకుల షెడ్డు వెలిసింది. దగ్గరికి వెళ్ళి చూద్దును కదా, షెడ్డు లోపల ఓ నులక మంచం, దానిమీద మూలుగుతున్న ఓ ఆకారం. పోల్చుకునే ప్రయత్నం చేశాను. ఒక్కసారిగా గుండె ఆగినట్టయింది. అతను శివరాం. శివా అని పిలిచాను. పిలుపు నూతిలో నుంచి వచ్చినట్లు నాది నాకే వినిపించలేదు. కానీ వాడికి వినిపించింది. బలవంతంగా కళ్ళు తెరిచాడు. వాడి కళ్ళలో తడి. జారిపోయే గుండెను చిక్కబట్టుకొని అడిగాను, ఎలా ఉన్నావురా అని. అక్కడి పరిస్థితి చూసి కూడా నేను అలాంటి ప్రశ్న వేయొచ్చా? మన దురదృష్టం ఏంటో గాని ఆప్తుల దగ్గరే అవసరమైన మాటలు కరువు అవుతాయి. వాడి నుండి సమాధానాన్ని ఆశించకుండా ఏమైనా తిన్నావా అని అడిగాను. తల తిప్పి చూపాడు. స్టూల్ పైన పళ్ళెంలో అన్నం, కూర, పక్కనే నీళ్లు పెట్టున్నాయి.
నేను వంటింట్లో కూడా వెళ్ళాల్సిన అవసరం లేదురా, మా కోడలే ప్లేట్ చేతికందిస్తుంది అని గొప్పగా చెప్పేవాడు. అంటే ఇలాగా వంటింట్లోకేం కర్మ, వాణ్ణి అసలు ఇంట్లోకే రానియడం లేదు. నాకిప్పుడిప్పుడే విషయం కాస్త అర్థమవుతుంది. శివరాం భార్య పోయాక సమయానికి తిండి పెట్టేవారు, మందులిచ్చేవారు లేక సిగరెట్లకు మందుకు అలవాటు పడ్డాడు. అది కాస్త జబ్బు పేరుతో వాణ్ణి మంచం పట్టించింది. అందుకే వాడు ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నాడు. కనీసం నీ కొడుక్కైనా నీకు ట్రీట్మెంట్ ఇప్పించి నిన్ను జాగ్రత్తగా చూసుకోవాలని లేదారా అన్నాను బాధగా. నా గురించి బాధపడ్డానికి నీలాగా నా కొడుక్కి ఉద్యోగం ఇప్పించలేదు, ఇల్లు కూడా కట్టించలేదు కదరా అన్నాడు అంతకన్నా బాధగా. నిజానికి తండ్రి కొడుకుల మధ్య ఉండాల్సింది బాంధవ్యమా లేక వ్యాపారమా? కొద్దిసేపు మా మధ్య మౌనం రాజ్యమేలింది. వాడి మాటల వెనకున్న అంతరార్థంలోకి వెళితే, నిజానికి నేను డయాబెటిక్ పేషెంట్ని. పదేళ్ల కిందటే నాకు చూపు మందగించింది. చేసేది డిఈఓ ఆఫీసులో ఉద్యోగం. ఊపిరి సలపని పని. ఒక్కొక్కసారి కళ్ళు తిరిగి పడిపోయేవాణ్ణి. ఆఫీసులో దగ్గరే ఉండి నా బాధ చూసినవాడు కాబట్టి శివరాం నా భార్య సహాయంతో నచ్చజెప్పి నా చేత బలవంతంగా వాలంటరీ రిటైర్మెంట్ ఇప్పించాడు. నా స్థానంలో పోస్ట్ గ్రాడ్యుయేట్ అయిన నా కొడుకు ఒక చిన్న పోస్టుతో ప్రభుత్వ ఉద్యోగిగా మారాడు. శివరాం బలవంతం మీదే రిటైర్మెంట్ డబ్బులతో కొత్త ఇల్లు కొని గృహప్రవేశం చేశాం. నా కోసం ఇంత చేసిన శివరాం ఇలాంటి పరిస్థితికి రావడానికి ఒక విధంగా నేను కూడా కారణమేమో. కనీసం తన ఒంటరితనాన్ని దూరం చేసే ప్రయత్నమైనా చేసుండాల్సిందని నాకు అనిపించింది అప్పుడు. శివరాంని లేపి బలవంతంగా వాడి చేత రెండు ముద్దలు తినిపించాను. కాసేపు కబుర్లు చెబుతూ వాడు నిద్రలోకి జారుకున్నాక ఇంటి బాట పట్టాను. శివరాం కొడుకుని గట్టిగా మందలించి మార్చాలని, వాడి సమస్యకి ఓ పరిష్కార మార్గం వెతకాలని ఆ క్షణమే గట్టిగా నిర్ణయించుకున్నాను. ఇంటికి వెళ్ళేసరికి నా కోడలు వందన గుమ్మంలో నా కోసమే ఎదురు చూస్తుంది. ఎక్కడికి వెళ్ళారు మావయ్య? పొద్దుపోయింది, రండి భోంచేద్దురు అంది. శివరాం ఆరోగ్యం బొత్తిగా బాగలేదమ్మా, చూడ్డానికి వెళ్ళాను అన్నాను. అంతకు మించి అక్కడి విషయాలేవి తనతో చెప్పాలనిపించలేదు. ఒక విధంగా చెబితే నా కోడలు కూడా సుమలా మారిపోతుంది అనే భయం వల్ల కావచ్చు. భోజనం అయ్యాక కునుకు తీద్దామనుకున్నాను. కానీ శివరాం గురించిన ఆలోచనలు నాకు నిద్రని దూరం చేశాయి. లేచి టీవీ చూద్దామనుకున్నాను. మనసు దాని మీద కూడా లగ్నం కావడం లేదు. మావయ్య, ఏమీ అనుకోకుండా కూరగాయలు పట్టుకురాగలరా అంది మా కోడలు. నేను ఖాళీగా కూర్చోవడం వీళ్ళకి నచ్చదు. ఒక్క ఫోన్ చేస్తే చాలు, నా కొడుకు ఆఫీసు నుండి వచ్చేటప్పుడు కావలసినవి పట్టుకొస్తాడుగా.
ఏం చేస్తాను, మారు మాట్లాడకుండా మార్కెట్కి బయలుదేరాను. నా వరలక్ష్మి ఉన్నప్పుడు నన్నొక్క పని చేయనిచ్చేది కాదు. ఆఫీసు, టీవీ, శివరాం ఈ మూడిటితోనే పొద్దు గడిచిపోయేది. ఏమాత్రం ఆలోచించకుండా పని మీద పని చెప్పేస్తుందే వందన. తను పరాయి పిల్లేం కాదు, నా చెల్లెలు కూతురే. మా ఇంటి గృహప్రవేశానికి వచ్చిన మా బావగారు తన కూతుర్ని నా కొడుకు సుధీర్కి చేసుకోమని అడిగారు. స్వయానా నా చెల్లెలి భర్త అడిగేసరికి కాదనలేకపోయాను. నా మాటకు విలువిచ్చి నాకప్పుడు అలా అనిపించింది. సుధీర్ వందన మెడలో తాళి కట్టాడు. కానీ ఆ తర్వాతే తెలిసింది సుధీర్ వందన ఒకరినొకరు ఇష్టపడ్డారని. మావాడు తన మేనత్తను మామని కలుసుకొని పెళ్లి విషయం నాతో మాట్లాడమని ప్రాధేయపడ్డాడని. వరలక్ష్మికి సుధీర్పై చాలా నమ్మకం. కానీ వాడిలో నాకు స్వార్థమే ఎక్కువ పాలు కనిపించేది. ఈ సంఘటన వాడి మీద ఉన్న నా అభిప్రాయానికి బలాన్నిచ్చింది. ఈ విషయాలన్నీ వరలక్ష్మితో మాట్లాడుతూ, చూడు వరం, నేను చెప్పాను కదా, నా అనుమానం ఏమంటే ఈ పెళ్లి వెనక ఉన్నట్టే నా రిటైర్మెంట్ వల్ల వచ్చిన డబ్బులతో ఇల్లు కొండం వెనక కూడా వీడి హస్తం ఉండొచ్చు. వీడి మామ గవర్నమెంట్ ఉద్యోగం ఉంటేనే పిల్లనిస్తానని మెలికపెట్టుండొచ్చు. పిచ్చిగా నువ్వు ఆ శివరంగాడు వాడి ట్రాప్లో పడి నాకెసరు పెట్టారు అన్నాను అక్కసుగా. ఆపండి, నోటికి ఎంత మాటొస్తే అంత అండమే. పెళ్లి విషయం డైరెక్ట్గా మనతో చెప్పేందుకు వాడు భయపడి ఉండొచ్చు కదా. ఇక మీ రిటైర్మెంటు, ఇల్లు కొండం వంటి విషయాలు నేను శివరాం అన్నయ్య కలిసి ఆలోచించి తీసుకున్న నిర్ణయాలు. ప్రతిదీ భూతద్దంలో చూస్తారెందుకు అంటూ గయ్యమని లేచింది నా పైకి. తల్లి మనసు తప్పుగా ఎలా ఆలోచిస్తుంది చెప్పండి. తెల్లవారితే వరలక్ష్మి జయంతి. ఆ రోజు రాత్రి నా మనవడు మనవరాలితో హోంవర్క్ చేయించి వారిని చెరో పక్కా పడుకోబెట్టుకుని కథలు చెప్తున్నాను. గుమ్మం దగ్గర అలికిడి. నాన్నా అన్న పిలుపు వినిపించింది. నిద్రలోకి జారుకున్న పిల్లల్ని మెల్లిగా విడిపించుకొని లేచి లైట్ వేసి చూశాను. ఎదురుగా సుధీర్ చేతిలో ఏదో కవర్ పట్టుకొని నిలబడున్నాడు. నాన్న, ఈ అగ్రిమెంట్ చదివి నేను ఇంటూ మార్కు పెట్టిన చోట సంతకాలు చేయండి, ఇదిగో మీ కళ్ళజోడు అంటూ చేతికందించి నా ముఖంలోని భావాలను కూడా గమనించకుండా వెళ్ళిపోయాడు. ఇది నేను ఊహించిందే. రెండు రోజుల క్రిందట సుధీర్, వందన మా సొంతూరికి వెళ్ళొచ్చారు. ఎందుకో ఏమిటో నాతో చెప్పలేదు. వారి సంభాషణ మధ్య పాత ఇంటి ప్రస్తావన లీలగా వినిపించింది. అమ్మకానికి పెట్టుంటారని అనుకున్నాను. దాని తాలూకు రిజిస్ట్రేషన్ పేపర్లన్నీ వాడి దగ్గరే ఉన్నాయి. వాళ్ళమ్మే ఇచ్చింది. అంత గుడ్డి నమ్మకం తంది. ఈ రోజుతో ఆ ఇంటితో నా రుణం తీరబోతుంది. కొడుకే పరాయివాడైనప్పుడు నాకంటూ సొంత ఆస్తులెందుకని భారమైన గుండెతో అగ్రిమెంట్ పేపర్లు చదవకుండానే మార్కు పెట్టిన చోట సంతకాలు చేశాను.
ఉదయం లేవగానే అన్యమనస్కంగానే నా పనులన్నీ ముగిస్తున్నాను. మాట మాత్రంగానైనా సుధీర్ తన తల్లిని గుర్తు చేసుకుంటాడని ఎదురు చూస్తున్నాను. అక్కడా నిరాశ ఎదురైంది. నాన్నా, మన ఊరు వెళదాం, బయలుదేరండి అన్నాడు. ఎందుకు ఏమిటి అనే ప్రశ్నలు వేసేంత సమయం కూడా ఉండదక్కడ. ముందు నుండైనా మా మధ్య పొడి పొడి మాటలే. అయినా తెలియందేముంది, తల్లి పుట్టినరోజు కానుగ్గా కొడుకు ఇంటిని, తల్లిదండ్రుల జ్ఞాపకాలని అమ్మేస్తున్నాడు. ఇంతకన్నా దారుణం ఇంకేముంటుంది? ఆ క్షణంలో శివరాం కొడుక్కి నా కొడుక్కి మధ్య పెద్ద తేడా లేదనిపించింది. వాడు తండ్రి రోగానికి భయపడి తండ్రిని దూరం చేసుకుంటే, వీడు డబ్బు కాసపడి మా జ్ఞాపకాలనే మా నుండి దూరం చేస్తున్నాడు. ఊళ్ళోకి దిగ్గానే ఊరి పెద్దలు, నా బాల్య స్నేహితులు చాలామంది నా చుట్టూ గుమిగూడారు. మంచి పని చేశానంటూ అభినందిస్తూ ఉంటే అర్థం కాక వారితో పాటు అడుగులు కలిపాను. నేను ఆశ్చర్యంలో నుంచి తేరుకునే లోపే మా ఇల్లు వచ్చేసింది. ఇల్లు చక్కగా పూలతో అలంకరించుంది. మా మెయిన్ డోర్కు ఎర్రని రిబ్బన్ కట్టుంది. గుమ్మం పైన పెద్ద అక్షరాలతో ఒక బోర్డు. కళ్ళజోడు సరిచేసుకుంటూ చదివే ప్రయత్నం చేశాను. వరలక్ష్మి వృద్ధాశ్రమం. ఇది కల నిజమా? సుధీర్ వైపు చూశాను. పళ్ళెంతో నా దగ్గరకొచ్చాడు. అందులో చిన్న కత్తెర. కానివ్వండి అంటూ చూపులతోనే సైగ చేశాడు. వణుకుతున్న చేతులతో రిబ్బన్ కత్తిరించి లోపలికి అడుగుపెట్టాను. ఎదురుగా గోడకు మా భార్యాభర్తల పెద్ద సైజు ఫోటో తగిలించుంది. సుధీర్ ఒక నడివయసు జంటను నా దగ్గరకు తీసుకొచ్చి పరిచయం చేస్తూ, ఈ వృద్ధాశ్రమాన్ని ఇక ముందు నడిపేది వీళ్లే నాన్నా. వీరి గురించి ఎంత చెప్పినా తక్కువే. వీరి ఆస్తిపాస్తులు, ఉద్యోగాలు చిన్నవైనా ఆశయం మాత్రం పెద్దది. కూలీనాలి చేసుకుని పూట గడుపుకునే కుటుంబాల్లో వాళ్ళు బతికేదే కష్టం. ఇక వాళ్ళ ఇళ్లలోని ముసలివాళ్ళు మధ్యాహ్న భోజనం లేక అల్లాడిపోతున్నారు. అలాంటి వారికి వీళ్ళిద్దరూ తమ జీతాలు వెచ్చించి ఆస్తులు అమ్మి తిండి పెడుతున్నారు. ఎవరూ లేని వృద్ధులను చేరదీస్తున్నారు. దాతల సాయం కోరుతూ పేపర్లో వీళ్లపై వచ్చిన ఆర్టికల్ చదివాను నేను. అమ్మ వృద్ధుల బాగోగుల కోసం ఎంత తపన పడేదో మనకి తెలుసు కదా. నాయనమ్మ తాతయ్య పోయాక ఈ ఇల్లు ఖాళీగానే ఉంది కదా. అందుకే మన వంతు సాయంగా ఇంటిని వృద్ధాశ్రమంగా వాడుకోమనిచ్చాను. మీ జ్ఞాపకాలను మరమ్మతుల పేరుతో మరుగుపరచకూడదని, ఇంటికి మార్పులు చేర్పులు చేయకూడదు అనే నిబంధన పెట్టాను. అమ్మ పుట్టినరోజు జ్ఞాపకంగా ఉండిపోవాలని ఈరోజే ప్రారంభం చేయించాను. ఇక ముందు కూడా ఈ ఆశ్రమం నడవడానికి మన చేతనైనంత సాయం చేద్దాం. అమ్మ పేరు మీద అన్నదాన కార్యక్రమం కూడా ఉంది నాన్న.
ఇంకా నా కొడుకు ఏదో చెబుతూనే ఉన్నాడు. వాడు నాతో మనసు విప్పి మాట్లాడుతున్నాడు మొదటిసారిగా. నేను వాణ్ణి అర్థం చేసుకునే ప్రయత్నం చేయడం కూడా మొదటిసారే. ఆ రాత్రి నాకు నిద్ర పట్టడం గగనమే అయ్యింది. అదేంటో మనిషికి పట్టరాని సంతోషం కలిగినా భరించలేని బాధ కలిగినా నిద్రే దూరం అవుతుంది. బాగా అలసిపోయాను కదా, నిద్రపోయి ఉంటాననుకొని సుధీర్, వందన నా గురించే మాట్లాడుకుంటున్నారు. మీ నాన్నగారి గురించి మీరెంత ఆలోచిస్తారో ఈరోజే తెలిసిందండి. మరెందుకండి ఆయన అలా శ్రమ పెట్టడం? పిల్లలకి బయట ట్యూషన్ మాన్పించి ఆయన చేతే చదువు చెప్పిస్తున్నారు. అడపాదడపా ఆయనకి పనులు చెప్పమని నన్ను కూడా పురమాయిస్తున్నారు. మావయ్య మన గురించి తప్పుగా అనుకుంటున్నారేమో అంటూ బాధపడుతుంది వందన. ఇదంతా ఆయన కోసమే వందన. శివరాం అంకుల్ పరిస్థితి చూసావా? ఆంటీ చనిపోయాక ఆయనతో మాట్లాడేవారు లేక, ఆయన కోడలు పిల్లల్ని కూడా దగ్గరికి రానీయకపోవడంతో ఒంటరితనం భరించలేక వ్యసనాలకు దగ్గరయ్యారు. నేను నాన్నకు ఎప్పటికీ అలాంటి పరిస్థితి రానివ్వను. అందుకే పిల్లల్ని ఆయనకు దగ్గర చేసే ప్రయత్నం చేస్తున్నాను. నువ్వు వండింది కాదనలేక తినకూడదని ఆయనకి ఇష్టమైంది తెచ్చుకుంటారు అనే కూరగాయలు తెచ్చే పనిని ఆయనకు అప్పగించమంటున్నాను. దిగులుగా కనిపిస్తే ఏదో ఒక పని చెప్పి మనసుని డైవర్ట్ చేయమని చెప్తాను. వృద్ధాశ్రమం వల్ల అమ్మ ఆశయం నెరవేరింది. శివరాం అంకుల్ ఇష్టపడితే ఆయన్ని కూడా మన ఆశ్రమంలో చేర్పించగలిగితే నాన్నగారి దిగులు కూడా తీరుతుంది. ఇలాంటి విషయాలు ఆయనతో సూటిగా చెప్పలేక ఆయన్ని కష్టపెడుతున్నాను. నేనేమైనా తప్పు చేస్తున్నానా వందనా అని అడుగుతున్నాడు సుధీర్. నా కోడలు ఏం సమాధానం చెప్పిందో వినలేదు కానీ నేను మాత్రం నీళ్లతో నిండిన నా కళ్ళను తుడుచుకుంటూ, తప్పు నీది కాదురా, నాదే. ఎప్పుడూ నీ గురించి తప్పుగానే ఆలోచించాను. మనసు విప్పి మాట్లాడే ప్రయత్నం చేయలేదు. నన్ను క్షమించు అనుకున్నాను మనసులో. ఎదురుగా ఫోటోలో నా భార్య నవ్వుతూ, వాడు మన పెంపకంలో పెరిగిన వాడండి, వాడెప్పుడూ తప్పు చేయడు అన్నట్టు అనిపించింది. పిల్లలిద్దరినీ గుండెలకి అదుముకొని తృప్తిగా నిద్రలోకి జారుకున్నాను. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.